నమస్కారం. నా పేరు డాక్టర్ Chandrakala జెరిపేటి, వడ్డెర్ల ST సాధన సమితి అధ్యక్షురాలిని. హైదరాబాదులో 3 మార్చ్ 2019న ఒక సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంలో వడ్డర్లను ముందు వరుసలో పెట్టి ఇతర DNT తెగల మేధావులు పాల్గొని వడ్డర్లకు DNT పోరాటమే కరెక్ట్ అని చెప్పబోతున్నారు. ఇది ముందుగా నేను ఖండిస్తున్నాను. అయితే ఇలాంటి సమావేశమే అదే ప్రదేశంలో ఈ మేధావులే పోయిన సంవత్సరం కూడా పెట్టారు. నేను కూడా పోయిన సంవత్సరం ఆ సమావేశంలో నా వాదనని వినిపిద్దామని ఎంతో ప్రయత్నించాను. కానీ నన్ను రాకుండా చేశారు. అదే సమావేశం మళ్ళీ ఇప్పుడు పెట్టారు కాబట్టి నా వాదన ఇప్పుడైనా వినిపిద్దామని రిక్వెస్ట్ చేస్తే వద్దన్నారు. అందుకే ఎంతోమందిలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మరియు ఈ DNT సమావేశంలో పాల్గొంటున్న మేధావులకు కొన్ని అభ్యర్థనలు సోషల్ మీడియా ద్వారా చెప్పక తప్పడం లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోగలరు. ముందుగా DNT సమావేశంలో పాల్గొంటున్న మేధావులందరికీ వందనాలు. ముఖ్యంగా నేను చెప్పే ఈ కొన్ని మాటలు DNT వ్యతిరేకిగా కాకుండా వడ్డర్లకు ST జాబితాలో ఉండడానికి గల అర్హత మరియు ఆవశ్యకత దృష్టితో చూడాలని మనవి. కొన్ని వాస్తవాలు చెప్తాను. మొదటి వాస్తవం, బ్రిటిష్ వారిని ఎదిరించిన సంచార తెగలని నేర తెగలుగా 150 సంవత్సరాల క్రితమే జరిగిపోయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి నుండి ఈ సంచార తెగల జీవన ప్రమాణాలు మరియు ఆర్థిక స్తోమతలు అట్టడుగంటినాయి అనేటిది మనం గమనించాలి. ఏ రకంగా కూడా మన కులాలు డెవలప్ అవ్వలేదు. దాని తర్వాత మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటరాని కులాలకు రాజ్యాంగ హక్కులు SC ద్వారా కల్పించారు. దాని తర్వాత చాలా తెగలకు రాజ్యాంగ హక్కులు ST ద్వారా కల్పించారు. అయితే నేర తెగలను మాత్రం కేవలం పేరు మార్చి క్రిమినల్ ట్రైబ్స్ సిటీ నుండి నోటిఫైడ్ ట్రైబ్స్ నుండి డీనోటిఫైడ్ ట్రైబ్స్ DNTగా మార్చి ఎలాంటి రాజ్యాంగ హక్కులు కల్పించలేదు. ఇది వాస్తవం, ఇది మీకు అందరికీ తెలిసిందే. రెండవ వాస్తవం, అప్పటి పరిస్థితులను బట్టి కొన్ని నేరతెగలను ఎస్సీ ఎస్టీలో కలిపారు. ఇందులో ప్రధానంగా చెప్పాలంటే వడ్డర్లను ఎన్నో రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీ జాబితాల్లో చేర్చారు. ఆ తర్వాత బీసీలో కూడా కొన్ని రాజ్యాంగ హక్కులు కల్పించి ఇచ్చారు. ఆ టైంలో కొన్ని రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీకి అర్హత ఉన్నా సరే కొన్ని నేరతెగలను ఎస్టీలో చేర్చకుండా బీసీలో వేశారు. ఆ టైంలో బీసీలో పడేసిన వడ్డర్లు పూర్తిగా అన్యాయమైపోయారు. అంటే తెలుగు రాష్ట్రాలలో వడ్డర్లు ఆ సమయంలో ఎస్సీ ఎస్టీలకు అర్హత ఉన్నా సరే బీసీలో పడేయటం వల్ల పూర్తిగా అన్యాయం అయిపోయారు అనేది మనం గమనించాలి. ఇంకా చెప్పాలంటే 1976లో సంఖ్యాపరంగా పెద్ద నేరతెగలైన ఎరుకల, యానాది, లంబాడి ఈ కులాలను ఎస్టీలో పూర్తిగా చేర్చి వడ్డెరలు మరియు బోయలను ఎస్టీలో చేర్చకుండా అన్యాయం చేశారు. బోయ సోదరుల గురించి చెప్పాలంటే వారికి పాక్షికంగా చేర్చారు. పాక్షికం అంటే 4 ఏజెన్సీ జిల్లాల్లో మాత్రమే వారిని ఎస్టీలో చేర్చారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే వడ్డర్లకి బోయలకి ఎస్టీ అర్హత ఉంది అనేటిది మనకు తెలుస్తుంది. మూడవ వాస్తవం, ప్రస్తుత DNT స్థితిగతులను బట్టి ప్రభుత్వం వీరికి ఎటువంటి సాయం చెయ్యలేదు అనేటిది మనకు అర్థమైపోతుంది. డిఎన్టీలకు ఎస్సీ ఎస్టీకి పోలిన రాజ్యాంగ హోదా కల్పించగలిగే బాలకృష్ణ రేణుకే రిపోర్ట్ చెత్తబుట్టలో వేశారు. ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం ఇదాతే పర్యటనలు అంటూ కాలం వెళ్ళగొడుతున్నారు. దీన్ని బట్టి డిఎన్టీలకు ఎస్సీ ఎస్టీని పోలిన రాజ్యాంగ హోదా ఇప్పట్లో అసాధ్యమని మనకు అర్థమవుతుంది. ఎస్సీ ఎస్టీని పోలిన హోదా అంటే నా దృష్టిలో విద్య, ఉద్యోగ, రాజకీయ మరియు అట్రాసిటీ రక్షణ పోలిన హక్కు ఉండాలి. ఇవన్నీ జరగాలంటే పెద్ద రాజ్యాంగ సవరణ జరగాలి. అంటే ఫస్ట్ షెడ్యూల్, సెకండ్ షెడ్యూల్లో ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కాబట్టి దీంట్లో చేరడం మనకు కొంచెం ఈజీ. థర్డ్ షెడ్యూల్ లేదు, థర్డ్ షెడ్యూల్ని సృష్టించి దాంట్లో డిఎన్టీని చేర్చి దానికోసం మనం పోరాడాలి అంటే అది చాలా కష్టం. ఉండేదానికి పోరాడాలి కానీ కల్పించుకొని ఉండాలనుకోవడం అనేది చాలా కష్టం. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకి ఎస్టీ పోరు న్యాయమని చెప్పాలనుకుంటున్నాను నేను. ఇక్కడ వాస్తవాలన్నీ విన్నారు కాబట్టి కొంచెం కన్క్లూడ్ చేయాలనుకుంటున్నాను నేను. పై వాస్తవాలన్నీ విన్న తర్వాత మనకి ఎస్టీ పోరాటం సరైనదని మనకందరికీ అర్థమవుతుంది. అయితే ఈ సదస్సుకు వస్తున్న DNT మేధావులకు కొన్ని విన్నపాలను విన్నపించుకోవాలని అనుకుంటున్నాను. మొదటిది, శారీరక హింసతో కూడిన కులవృత్తితో పూర్తిగా ధ్వంసమైపోయిన వడ్డర్లు మాకు ఉన్న ఆ కొద్దిపాటి శక్తిని ఎస్టీ పోరుకు పెట్టాలని అనుకుంటున్నాము. ఇది మీరు అర్థం చేసుకొని మమ్ములను DNT వ్యతిరేకులుగా అనుకోకుండా మా వెనుకబాటుతనాన్ని మేము ఏ రకంగా కూడా పైకి ఎదగలేకపోతున్నాము కాబట్టి మీరు మాకు ఎస్టీ పోరులో సాయం చేయాలి అని కోరుకుంటున్నాను. సెకండ్ పాయింట్, నిరక్షరాసులైన వడ్డర్లు కొంతమంది నాకు ఫోన్లు చేసి, అక్క డిఎన్టీలో ఎస్టీలో కన్నా ఒక ఆంగ్ల అక్షరం ఎక్కువ ఉంది కాబట్టి మన కులానికి మంచి జరుగుతుందేమో అక్క అని అంటున్నారు. అంటే మా వెనకబాటుతనాన్ని అర్థం చేసుకోండి సార్. మా వాళ్ళకి నేనే కాదు మీరు కూడా చెప్పవలసిన అవసరం ఎంతో ఉంది. దీన్ని బట్టే మేము మా కులస్తులు ఎంత వెనకబాటుతనాన్ని అనుభవిస్తున్నారో మీకు అర్థమైపోతుంది. మూడవది, vaddera కులంలో ఉన్న ఒకరిద్దరు ధనవంతులని చూసి మా వడ్డరలు దేశంలోని అన్ని DNT తెగలను కలిపి ముందుండి నడిపించే శక్తి ఉంది అనుకోవడం చాలా తప్పు సార్. వాస్తవానికి తెలుగు వడ్డర్లుగా మాకు మిగిలిన ఈ కొద్దిపాటి శక్తి ST పోరుకు, మాకు న్యాయంగా రావాల్సిన ST పోరుకు వినియోగించుకుంటే చాలు. ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్, అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను నేను. నాకుండే సమాచారం ప్రకారం ఈ సమావేశంలో పాల్గొనే కొంతమంది మేధావులకి రిక్వెస్ట్ ఏంటంటే, మేధావుల పేర్లు చెప్తాను. పెద్దలు మేధావులు ప్రొఫెసర్ I Tirumali గారు, పెద్దలు మేధావులు ఊసా గారు, ఉ సాంబశివరావు గారు, పెద్దలు మేధావులు వై వెంకటనారాయణ గారు, పెద్దలు మేధావులు ఒంటెద్దు నరేందర్ గారు, ఇంకా అక్కడ పాల్గొనే ప్రతి మేధావికి కూడా వడ్డర్ల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పులుంటే మన్నించగలరు. మీకు ఏమైనా ప్రశ్నించాలనుకుంటే నా ఫోన్కి మీరు మెసేజ్ పంపించవచ్చు. నా ఫోన్ నెంబర్ 789 368 2052. దయచేసి మా కుల వాస్తవాలని, మా కులం ఈరోజు అనుభవిస్తున్న కష్టాలని మీరు గమనించి మా కులస్తులకు కూడా చెప్పే బాధ్యత మీకు ఉంది అనుకొని సెలవు తీసుకుంటున్నాను. Thank you. నమస్తే.